ఇక్కడ హరిత గారు యాక్చువల్గా రావడం ఇండస్ట్రీకి, ఆవిడ కంటిన్యూస్గా మూవీస్ చేయడం, మూవీస్లో వచ్చిన పాపులారిటీ, సిస్టర్ క్యారెక్టర్స్ అవి బాగా చేసేవాళ్ళు.
సిస్టరే వచ్చినాయి ఇక్కడ.
ఓకే.
తమిళ్లే చేసింది ముందు నాతో పాటు. నేను ఫస్ట్ యాక్ట్ చేశా, ఇక్కడే యాక్ట్ చేశాను, తమిళ్లో కూడా నేనే యాక్ట్ చేశాను ఫస్ట్.
ఓ.
ఎస్పి ముత్తురామన్ గారి పిక్చర్ చేశా ఫస్టే. అసలు తెలుగు కూడా రాకముందు నేను ఎస్పి ముత్తురామన్ గారి సినిమా చేశా.
ఓకే ఓకే.
స్టూడియోలకి ఇలా డైరెక్టర్స్ ఉంటారు పలానా చోట అంటే ఇలా తిరిగేదాన్ని. పొద్దున్నే ఒక 7 గంటలకంతా బస్ ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని. ఆఫీసులో ఒక ఆఫీస్ ఎక్కడో ఉంటుంది అనుకో, ఆ స్టాపింగ్ తెలియకపోతే ముందే దిగేస్తాన్ని. స్టాపులు తెలియదు కదా, చదువుకుంటుండేదాన్ని బుక్.
అవును.
ఏం చేస్తానంటే అక్కడ ఇంగ్లీష్లో కూడా ఉండేదే, షాపులు కొట్ల పేర్లు అన్నీ ఉంటాయి కదా.
అవును కదా.
అదేంటో నా మైండ్ ఇంగ్లీష్ అక్షరాల మీదకి వెళ్ళేది కాదు, తమిళ చదువుతూ ఉండేదాన్ని.
నేర్చుకోవాలి అన్న పట్టుదలేమో. ఓకే.
తమిళే చదివేదాన్ని, ఇంగ్లీష్ పక్కే వెళ్ళేది కదా, తమిళే అట్లా చదివి చదివి నేను తమిళ పుస్తకాలు చదువుతా ఇప్పుడు.
ఇప్పుడు తమిళ్ పర్ఫెక్టా?
పర్ఫెక్ట్. నేను రాయలేను కానీ చదివేస్తా.